ఇక బంగ్లాదేశ్లో ఇప్పటికీ కూడా హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి సార్. భారత వ్యతిరేక అల్లర్లు కూడా, I mean attacks కూడా జరుగుతూ ఉన్నాయి, నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఒక హిందూ వ్యాపారిపై బంగ్లాదేశ్లో దాడి జరిగింది సార్. పదునైన ఆయుధాలతో దాడి చేసి అతనికి నిప్పు పెట్టారు. ఇప్పటి వరకు నలుగురు హిందువులు చనిపోయినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి సార్. దీన్ని, ఈ దాడుల్ని మనమంతా ఖండిస్తూ ఉన్నాం కదా సార్. భారత్లో కూడా చాలా మంది ఖండిస్తూ ఉన్న పరిస్థితి. మరోవైపు భారత్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ విషయంలో, అలాగే మైగ్రెంట్ వర్కర్స్ విషయంలో వాళ్ళు చైనీయులని అనుమానించి, లేకపోతే బంగ్లాదేశీయులని అనుమానించి దాడులు కూడా పెరిగిపోతున్న పరిస్థితి. ఒడిస్సాలో జరిగింది, పాలక్కాడ్లో జరిగింది, డెహ్రాడూన్లో జరిగింది, అలాగే తమిళనాడులో కూడా ఒక ఘటన జరిగింది సార్. ఏంటి సార్ ఈ ధోరణి?
అంటే మీరు అన్న రెండింటి మనము ఒకే రెండు వార్తలు ఒకేసారి రావడం వల్ల మీరు అడగడం కరెక్టే, కానీ రెండింటికి తేడా ఉంది. బంగ్లాదేశ్లో జరుగుతున్నది భయంకరమైన మత ఉన్మాదంతో జరుగుతున్న జినోసైడ్ లాంటిది.
సార్
అంటే వేరే మతాలకు చెందిన వారిని మేము బతకనివ్వమని. సో పాకిస్తాన్లో ఇప్పటి వరకు జరుగుతున్నది అది, బంగ్లాదేశ్లో జరుగుతున్నది కూడా అదే. That is an organized violence, ఒక రకంగా మానవ మారణహోమం కిందికి వస్తుంది, గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్నట్లాంటిది. సో ఇన్సిడెంట్ నెంబర్ కన్నా ఎక్కువ దాని వెనకాలన్న మైండ్ సెట్ అది. సో భారతదేశంలో జరుగుతున్నవి ఇవి మెయిన్ స్ట్రీమ్ ట్రెండ్ కాదు, ఆల్ ఫ్రింజ్ అటాక్ జరుగుతున్నాయి, బట్ ఈక్వల్లీ డిస్టర్బింగ్, అందులో అనుమానం లేదు. ఎందుకు ఇది జరుగుతుంది అంటే మన దేశంలో క్యాంపెయిన్, ఇప్పుడు బెంగాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో అక్కడ మీరు narendra modi వెళ్ళినా అమిత్ షా వెళ్ళినా బెంగాల్లో మేము సురక్షితమైన తాగునీరు ఇస్తాం, ప్రజలందరికీ నైపుణ్యాన్ని ఇస్తాం, మీకు బెంగాల్ను ఒక IT హబ్గా డెవలప్ చేస్తాం, బెంగాల్ను ఒక స్టార్టప్ క్యాపిటల్గా డెవలప్ చేస్తాం, వికసిత బెంగాల్ను సాధిస్తాం అని అంటున్నారా? ఎక్కడా లేదు. సో బెంగాల్ యువతకు మేము ఒక అద్భుతమైన భవిష్యత్తు ఇస్తాం, ఏమీ లేదు. మీరు మోడీ ఉపన్యాసాలు, Modi speeches in Bengal, Amit Shah speeches in Bengal అని కొట్టండి, పాపులర్గా ప్రామినెంట్గా ఏమొస్తుంది? ఒకటే ఒకటి వస్తుంది, గుస్పాట్ గుస్పేటియా, చొరబాటుదారులు వస్తున్నారు. ఇంకో నరేటివ్నే లేదు. మిగతా అంశాలు ఏమైనా మాట్లాడితే ఒకడు అక్కడ ఇక్కడ మాట్లాడచ్చేమో, కానీ ప్రధానమైనది ఇదే. మీకు ఎలక్షన్లప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లప్పుడు చూశాను కదా, స్టార్టప్ ఇండియా, డిజిటల్ ఇండియా, ఇవన్నీ ఎక్కడ మాట్లాడారు? మాట్లాడింది ముస్లిం, ముజ్రా, మందిర్, మసీద్, మంగళసూత్ర, ఇవే కదా మాట్లాడింది. సో ఇక్కడ కూడా ఇదే మాట్లాడుతున్నారు, గుస్పేట్. దీనివల్ల ఏమవుతుందంటే ఆ నరేటివ్ దేశమంతటా పాకి, దేశ ప్రధాని, హోంమంత్రి రోజు మాట్లాడే వరకు ఏమవుతుంది అంటే ప్రజల్లో కూడా అట్లీస్ట్ ఓ సెక్షన్లో కూడా ఇది నిజమే కదా, దేశమంతటా విదేశీయులు ఉన్నారు అన్న భావన. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తే ఇదే మాట్లాడతారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు రోహింగ్యాల గురించి మాట్లాడారు. మళ్ళీ ఈ ఐదారేళ్లలో ఎప్పుడన్నా మాట్లాడారా? ఒక్క ధర్నాన bjp చేసిందా రోహింగ్యాల మీద? సింపుల్, అసెంబ్లీలో ఒక్క రోజన్నా మాట్లాడారా? జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు రోహింగ్యాలు హైదరాబాద్లో ఉన్నారన్నది అతిపెద్ద ఇష్యూ. ఆశ్చర్యమవుతుంది, ఎలక్షన్లు అయిపోయిన ఇష్యూ కంప్లీట్ మాయమైపోయింది. మాయం కావడంగా ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వమే రోహింగ్యాలకు ఇల్లు కట్టుతామని ప్రతిపాదించింది. దాని మీద పెద్ద విమర్శ వచ్చాక వెనక్కి తగ్గింది. రోహింగ్యాలను తొల ఐడెంటిఫై చేసి పంపించాల్సింది హోం మంత్రిత్వ శాఖ, అమిత్ షా శాఖ. కానీ అమిత్ షా వచ్చి ఇక్కడ ఇష్యూ చేస్తారు రోహింగ్యాలు. ఇప్పుడు మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు రాని అని మళ్ళీ ఖచ్చితంగా రోహింగ్యాలు వస్తారు. మీరు గమనించండి, మన జూబ్లీహిల్స్లోనే వస్తారనుకున్నాను కానీ రాలే ఎందుకో. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రోహింగ్యాలు రాకుండా ఉండరు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎలక్షన్ల కొరకు రాజకీయంగా సమాజాన్ని పోలరైజ్ చేస్తే మనకు ఓట్లు వస్తాయని పెద్ద నాయకులే ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే సొసైటల్ ఇంట్రెస్ట్ అంటే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు విస్తృత సమాజ ప్రయోజనాలు తాకట్టు వేయబడతాయి. సొసైటీలో ఒక ప్రమాదకరమైన ధోరణి పెరుగుతుంది. మీకు ఈ ప్యాటర్న్ చూడండి, మీకు ఒరిస్సాలో ఒక వ్యక్తిని బంగ్లాదేశీ అని చెప్పి అటాక్ చేశారు. సో అటాక్ చేసింది ఏంటి? జువెల్ షేక్ అని. సో ఆయన ముస్లిం గనక బంగ్లాదేశీ అని అనుమానపడ్డారు అని ఎవడన్నా కొంత ఆర్గ్యూ చేయొచ్చు. అట్లా అనుమానపడడం తప్పే, భారతదేశంలో ముస్లింలందరూ బంగ్లాదేశీలు కారు కదా. కానీ అదే సమయంలో మీ కేరళలో రామ్ నారాయణ్ అని పేరు, పలక్కడ్లో అటాక్ చేసింది రామ్ నారాయణ్ అని పేరు. రాముడు ఉన్నాడు, నారాయణుడు ఉన్నాడు ఆ పేరులో. రామ్ నారాయణను బంగ్లాదేశ్ అని చెప్పి అటాక్ చేశారు. చెప్పండి, ఇప్పుడు ఆయన ఛత్తీస్గఢ్ చెందిన వ్యక్తి. పోనీ ఇక్కడేమో జుయల్ షేక్ అంటే కొంతమంది డిఫెండ్ చేసుకుంటారు, ముస్లిం గనక బంగ్లాదేశీ అని అనుకున్నారు అని. అది కూడా తప్పే. భారతదేశంలో ఉన్న బంగ్లా ముస్లింలు భారతీయులు, వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి రావాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్ నుంచి రావాల్సిన అవసరం లేదు కదా. So they are Indians by by బర్తే కాదు, తరతరాలుగా కూడా ఇక్కడ వాళ్ళే ఉండొచ్చు కూడా, ఇక్కడ వాళ్ళే ఉంటారు కూడా ఎక్కువ మంది, ఇప్పుడు ఒకరు కొంతమంది రావచ్చు. కానీ మీకు విచిత్రం ఏంటంటే మరి రామ్ నారాయణ పైన ఎందుకు అటాక్ చేశారు అంటే, ఒకసారి ఈ మూకదాడుల సంస్కృతి పెరిగితే ఆ మూకలకు హిందువు ముస్లిం సంబంధమే లేదు అంటానికి ఇది ఉదాహరణ కాదా? సో ఈ మూకదాడి సంస్కృతి వీరిని వారిని తేడా చూడటానికి కేరళలోని పలక్కాడ్లో రామ్ నారాయణకు జరిగిన దాడే కదా, ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తిని. పోనీ ఏదో నా నార్త్ ఈస్ట్ కూడా కాదు, అలా మొక్క కవలికలు డిఫరెంట్గా ఉన్నాయి. Kerala is heavily dependent on migrant labour. మీకు కేరళ నుంచి పెద్ద సంఖ్యలో విదేశాలకు వెళ్తారు, కేరళకు కూడా పెద్ద సంఖ్యలో ఇతర రాష్ట్రాల నుంచి లేబర్ వస్తారు. అలాంటి స్టేట్ హైలీ ఎడ్యుకేటెడ్ లిటరసీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్న స్టేట్లోనే మనం ఈ దాడి చూసాం. మీకు డెహ్రాడూన్లో మీరు ఎగ్జాంపుల్ చెప్పారు, ఇరవై రెండేళ్ళ అమ్మాయి అంజల్ చక్మా. చక్మా అంటే బంగ్లాదేశీయులు అని చెప్పి వాళ్ళ మీద చైనీయులు. చక్మా అంటే చైనా, చక్మా ఇదే బంగ్లాదేశ్ ఇండియా బార్డర్ ట్రైబ్. అది యాక్చువల్గా మన అరుణాచల్ ప్రదేశ్లో కూడా చక్మాలు ఉంటారు. అఫ్కోర్స్ చిట్టగాంగ్ ఈ ప్రాంతంలో కూడా చక్మాలు ఉంటారు. మీకు ఈ చక్మా అంటే చైనీస్ అనుకొని డెహ్రాడూన్లో అటాక్ చనిపోయినట్టు కూడా ఉంది. సో నార్త్ ఈస్టర్న్ స్టూడెంట్స్ పైన మీకు ఢిల్లీలో ఎన్నిసార్లు దాడులు జరిగాయి. వాళ్ళ ఫేస్ ముఖ కవలికలను బట్టి, వారి భాషను బట్టి, వారి ప్రాంతాన్ని బట్టి మీరు విదేశీయులు అని చెప్పి మన ఈశాన్య భారతదేశానికి చెందిన మన భారతీయుల్ని అటాక్ చేశారు. సో ఎంత అన్యాయం చూడండి అది. సో మీకు మన హైదరాబాద్లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నాగాలాండ్ నార్త్ ఈస్టర్న్ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు లేటెస్ట్ డేటా లేదు కానీ కొన్నేళ్ల కింద డేటా చెప్తున్నా. నాకు అనుమానం వచ్చి స్టడీ చేస్తే ఏంటంటే వాళ్ళు చెప్పారు ఓపెన్, నేను వెళ్ళి అడిగాను నాగా స్టూడెంట్స్, అడిగితే హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ, మాకు ఇక్కడ రేషియల్ హేట్రెడ్ లేదు అని. నార్త్లో అయితే రేషియల్ హేట్రెడ్ ఎక్కువ, ఎందుకంటే నార్త్లో ఈ religious polarization, politico religious polarization ప్రభావం చాలా ఎక్కువ. మన దగ్గర ఇంకా కంపారిటివ్లీ సౌత్ ఇండియాలో, అందులో హైదరాబాద్లో తక్కువ, కానీ సౌత్ ఇండియాలో కూడా మీకు తమిళనాడులో జరిగిన అటాక్, మీకు ఒరిస్సాలో పక్కనే బెంగాల్, ఒరిస్సా బెంగాల్ పక్క పక్క రాష్ట్రాలు, ఒక బెంగాలీ మైగ్రెంట్ లేబర్ పైన ఒరిస్సాలో అటాక్ జరిగింది. సో బెంగాలీ భాష మాట్లాడుతున్నాడు, బెంగాలీ భాష మాట్లాడితే కూడా బంగ్లాదేశీ అని చెప్పి అటాక్ చేశారు. మీరు అమెరికాలో ఈ రేషియల్ అటాక్ చూస్తాం, ఇండియా పాకిస్తాన్ అందరినీ మీకు సిక్కులను పైన అటాక్ చేశారు. ఈ వరల్డ్ ట్రేడ్ సెంటర్ పైన దాడి తర్వాత గడ్డం ఉంటే సిక్కులను కూడా అటాక్ చేశారు. సో ఈ ట్రెండ్ చాలా ప్రమాదకరమైన ట్రెండ్. మన అమెరికాలో చూస్తున్న రేషియల్ హేట్రెడ్ ఏ రకమైన గన్ వాయలెన్స్కు దారితీస్తుంది అంటే నాయకత్వం తమ రాజకీయ ప్రయోజనాల కొరకు సమాజాన్ని పొలరైజ్ చేస్తే ఆ పోలరైజేషన్ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో అనటానికి ఈ వరుస ఘటనలు కేరళ, తమిళనాడు, ఒడిస్సా, మీకు ఉత్తరాఖండ్లో జరుగుతున్న ఘటనలు ఉదాహరణ. బట్ స్టిల్ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఊచకోతకు పోలిక దీన్ని చేయకూడదు, అది సరైనది కాదని మొదట్లోనే చెప్పాను. రెండు ఒకే సమయంలో జరగడం వల్ల మనం మాట్లాడుకుంటున్నాం తప్ప అదోమో తీవ్రమైన మతోన్మాద ఆర్గనైజ్డ్ వాయిలెన్స్, ఇదోమో ఫ్రింజ్ ఎలిమెంట్స్ చేస్తున్నారు. బట్ దాని వెనకాల కూడా ఈ పొలిటికల్ రెటోరిక్, రాజకీయపరమైన మత విద్వేషపూరిత రాజకీయ ప్రచారం ఎన్నికల కొరకు, బెంగాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కనుక ఆ ఎన్నికల కొరకు జరుగుతున్నటువంటి బెంగాల్, అస్సాం రెండు స్టేట్స్లో ఎన్నికలు ఉన్నాయి, బీహార్లో జరిగాయి. ఈ మూడు స్టేట్స్లో కూడా మీకు బార్డర్ స్టేట్స్ కనుక ఈ ఈ దీన్ని రెచ్చగొడితే ఓట్లు పడతాయనేది ఒక ఆలోచన. కానీ అక్కడే రెచ్చిపోరు, దేశమంతటా కూడా ఈ రెచ్చగొట్టడం వల్ల వచ్చే పరిణామాలను కేరళలో రామ్నారాయణ అనుభవించాల్సి వచ్చింది, డెహ్రాడూన్లో చెక్మా అనుభవించాల్సి వచ్చింది. అఫ్ కోర్స్ మీకు ఒరిస్సాలో కూడా అనుభవించాల్సి వచ్చింది కదా.
Yes.